గెలిస్తే ఒక్కటి ఎంఐఎం గెలిచింది. అంటే అప్పుడు ఎంఐఎం బీఆర్ఎస్ పార్ట్నర్ అనుకుంటే 7కి 7 నియోజకవర్గాలు, శాసనసభ నియోజకవర్గాలు సికింద్రాబాద్ పరిధిలో బీఆర్ఎస్ గెలిస్తే ఇప్పుడు అక్కడ బీజేపీ లీడ్ తీసుకుంటుందనంటే బీఆర్ఎస్ ఓటు Bank బీజేపీకి షిఫ్ట్ అయినట్టు.
Okay.
అంటే బీజేపీ అదనంగా గెలుస్తున్నటువంటి ఈ 4 లోక్సభ స్థానాల్లో బీఆర్ఎస్ పార్టీ ఓటు బ్యాంకు గణనీయంగా బీజేపీకి షిఫ్ట్ అవ్వటం వల్ల ఈ 4 ఇంతకు ముందు బీజేపీ గెలిచిన 4
Okay. So BRS vote బ్యాంకు బీజేపీకి షిఫ్ట్ కావడమే ప్రధానంగా ఈ ఫలితాలు శాసించాయంటారు. ఓకే ఓకే హరినాథ్ గారు,
యా శాసనసభ నియోజకవర్గాల బలం చూసినా అదే కనిపిస్తుంది కదా.
ఎస్ సార్. ఓకే హరినాథ్ గారు, ప్రధానంగా అన్నట్టుగా మల్కాజ్గిరి పరిస్థితి చూస్తున్నట్లయితే మల్కాజ్గిరి 2019లో టీడీపీ తరఫున మల్లారెడ్డి గెలిచారు. ఆ తర్వాత గత ఎన్నికల్లో కాంగ్రెస్ నుంచి రేవంత్ రెడ్డి గెలిచారు. ఇప్పుడు మొదటి నుంచి కూడా బీజేపీ అభ్యర్థి లీడ్లో కనిపిస్తున్నారు. ఎప్పుడు కూడా ఒక భిన్నమైన ఫలితం అక్కడ వస్తుంది. ఇప్పటివరకు సీఎం రేవంత్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గంలో బీజేపీ గెలిచే పరిస్థితి కనిపిస్తుంది. అయితే మల్కాజ్గిరి ఫలితాన్ని మొదటి నుంచి భిన్నమైన ఫలితాలు ఎలా ఇస్తుంది, దాని విషయం ఎలా చూడాలి?
ప్రధానంగా ఏంటంటే మల్కాజ్గిరి పార్లమెంటు పరిధి అనేది చాలా పెద్ద లోక్సభ పరిధి. సో అక్కడ భిన్నమైనటువంటి వాతావరణం నెలకొని ఉంది. అక్కడ వివిధ ప్రాంతాల నుండి వచ్చినటువంటి ప్రజలు ఇక్కడ స్థిరంగా ఉన్నటువంటి పరిస్థితి మనం గమనించాలి. ఇక్కడ 3 దఫాలుగా ముగ్గురిని గెలిపించినటువంటి పరిస్థితి ఏంటంటే ఒక్కొక్క పార్టీకి ఒక్కొక్క అవకాశం ఇస్తున్నట్టు మనకు స్పష్టంగా కనబడతా ఉన్నది. ఇప్పుడు గతంలో రేవంత్ రెడ్డి అంటే ముఖ్యమంత్రి గారు అక్కడ ప్రాతినిధ్యం వహించారు. అదే హోప్తో ఈ 24లో కూడా గెలుస్తారనేటువంటి ఆశాభావం వాళ్ళకు ఉండే. కానీ అక్కడ చేసిన తప్పిదం ఏంటంటే ఇక్కడ ఈ పరిధిలో స్థానికంగా ఉండేటువంటి వ్యక్తి గనక టికెట్ ఇచ్చినట్టయితే గెలిచేటువంటి అవకాశం ఉండేది. కానీ అలా చేయలేకపోయింది. పట్నం సునీత